వెంకటేశ సముస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
చూసారా ఎంత కష్టపడి నేను ఆ మెట్లెక్కుతూ, ఆ కొండెక్కుతూ, ఆ కొండల మీద కోనేటి రాయుడిని చూడటానికి ఎంత వ్యయ ప్రయాసలు పడుతూ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది నరసింహానగర్ రైతు బజారు బ్యాక్ రోడ్లో ఉన్న కొండ మీద ఉంటుందండి. ఇది పోర్ట్ ట్రస్ట్ సంబంధించిన టెంపుల్. చూసారా, భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమదిగో
అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, వెంకటేశానము శ్రీనివాసానము.
చూసారా, తిరుపతిని మైమరిపించేటట్టుగా మన విశాఖపట్నంలోనే ఎంత అద్భుతమైన ప్రాంగణం, గుడి ప్రాంగణం. ఆ కొండల నడుమ కోనేటి రాయుడు వాడు ఎంత అద్భుతంగా ఉన్నారు చూడండి. అసలు తిరుపతినే చూస్తున్నామా అన్నట్టుగా, అంటే గుడి తిరుపతిని తలపించినప్పటికీ కూడా ఆదరణ నోచుకోకుండా ఆ కొండ మీద కోనేటి రాయుడు చాలా నిరాదరణకు గురై ఉన్నాడనే మనం చెప్పాలి. ఎందుకంటే ఇది పోర్ట్ ట్రస్ట్ సంబంధించిన టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్. కానీ భక్తుల తాకిడి తక్కువగా ఉండటం, వెళ్ళటానికి కొంచెం ప్రయాసపడడం వల్ల చూసారా విశాఖపట్నం మొత్తం కూడా అక్కడి నుంచి అద్భుతమైన రమణీయమైన ఎంతో విశాఖపట్నం అంతా కూడా ఎంత బాగా కనిపిస్తుంది చూసారా.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా, కూడున్నది పతి చూడి పుడుతనాంచారి శోభా.
శ్రీ మహాలక్ష్మి అట, ఆ లక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి.
సింగారాలకే మరుదు కాముని తల్లియట చక్కదనాలకే.
చూసారా ఎంత అద్భుతమైన ఆ వెంకటేశ్వర స్వామి. అసలు చాలా చాలా కన్నుల పండుగ.
ఇందరికి అభయంబులిచ్చు చేయి కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి అభయము లిచ్చు చేయి.
లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఎంతో అద్భుతంగా ఆ రోజు నిన్న సాటర్డే కావడం, నేను ఆ గుడికి వెళ్ళడం, చక్కగా గుడి ప్రాంగణాన్ని శుభ్రం చేసి ఆ మహద్భాగ్యం భగవంతుడు నాకు కల్పించాడు. చక్కగా దీపారాధన గుడిలో చేసి చక్కగా మనం గోవింద
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే.
చూసే పరమపురుషుడు
పొడగంటి మయ్యా నిన్ను పురుషోత్తమా మమ్మో ఎడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటి
ఎంత అద్భుతమైన రమణీయమైన అంటే చుట్టూ పచ్చదనాలతో మనం ధర్మో రక్షితి రక్షితః వృక్షో రక్షితి రక్షితః అంటే ధర్మం ఎప్పుడైతే మనం ధర్మాన్ని ఎప్పుడైతే రక్షిస్తామో ధర్మం మనం రక్షిస్తుంది. అలాగే వృక్షాన్ని ఎప్పుడైతే మనం రక్షిస్తామో ఆ వృక్షం ఈ జగత్తుని మనిషిని చాలా నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా. ఈ గుడి ప్రాంగణం చుట్టూ చూసారా ఎంత అద్భుతమైన మహావృక్షాలు. ఇందులో చాలా చాలా srisri sai sarigamapa మన సంస్థ తరపున ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ మన హుద్హుద్ అప్పుడు ఈ టెంపుల్ని మనం అడాప్ట్ చేసుకుని ఆ టెంపుల్లో మొక్కలు నాటడం అన్నీ చేసేవాళ్ళం అండి. మనం సరిగమప మేము సీతమ్మధార నరసింహనగరం నుంచి మేము సీతమ్మధారకి షిఫ్ట్ అవ్వడం జరిగింది 2015లో. 2012లో హుద్హుద్ వచ్చినప్పుడు మేము చాలా వర్క్ చేసాము ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఆ తర్వాత మేము ఇక్కడ సీతమ్మధార నుంచి అక్కడికి వెళ్ళడానికి దూరం కావడం వల్ల చాలా అందులో మొక్కలు, చాలా మొక్కలు మేము వేసిన మొక్కలేనండి. చాలా చాలా మొక్కలు మళ్ళీ తీసుకెళ్ళి ఆ టెంపుల్లో మళ్ళీ చక్కగా నీట్గా క్లీన్ చేసి మనం ఆ టెంపుల్ని అంటే ఆ శుభ్రంగా పిచ్చ మొక్కలతోని ఎలా ఎలా గుడి ప్రాంగణం అంతా దోమలతోని ఆ కోనేటి రాయుడు నిజంగా ఆదరణ నోచుకోలేనట్టుగా ఉన్న వెంకటేశ్వర స్వామి అంటే మనకి వెంకన్న స్వామి వైభోగంగా కనిపించాలి నా కన్నులు కనిపించింది. మళ్ళీ నాకు ఓపుకున్నప్పుడు వెళ్ళి ఆ టెంపుల్ని మళ్ళీ పరిశుభ్రం చేయడానికి, మళ్ళీ ఆ టెంపుల్లో పూర్వవైభవాన్ని తేయడానికి, మళ్ళీ ఏమైనా మనం వృక్షో రక్షిత రక్షిత వృక్షాలని మనం నాటటానికి, ఆ పూల మొక్కలు కానీ ఏమైనా నాటటానికి మనం మళ్ళీ ప్రయత్నిద్దాం. ఎందుకంటే చుట్టూ చాలా పర్యావరణంలో ప్రకృతిలో చాలా మంచి ఆక్సిజన్. అలాగే మనకి ఈ మధ్య బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ వారు ఇచ్చిన కొన్ని మొక్కలు మనం మిగిలి అందులో మనం తీసుకెళ్ళి ఒక మొక్కను అక్కడ నాటడం కూడా జరిగిందండి. మంచి మొక్కను తీసుకెళ్ళి అక్కడ నాటడం జరిగి గుడి ప్రాంగణం ముందు కడిగి శుభ్రంగా ఆ ముగ్గులు పెట్టి దీపారాధన చేయటం, అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఎంత అద్భుతం అనిపించిందంటే అసలు.
నారాయణ తే నమో నమో.